Welcome to Janabheri news. పూతలపట్టులో వైసీపి దాష్టికానికి బ్రేక్ వేస్తాం. బీసీలందరూ తెలుగుదేశం పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. జగన్ మాయమాటలు నమ్మి బీసీలు మోసపోవద్దు. బీసీలకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే బలం. పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో రోజురోజుకు హద్దు దాటుతున్న వైసీపీ దాష్టికానికి బ్రేకులు వేస్తానని పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ స్పష్టం చేశారు. అయితే మంగళవారం ఐరాల పంచాయతీలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా కంచువారిండ్లు గ్రామంలో జయహో బీసీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మురళీమోహన్ ప్రసంగిస్తూ పూతలపట్టు నియోజకవర్గంలో రోజు రోజుకు వైసీపీ దాష్టికం అధికమవుతుందని ఆరోపించారు. ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాల్లో బీసీలను భయపెట్టి వైసీపీకి ఓట్లు వేసుకునే పరిస్థితులు ఉందన్నారు. 2019లో కొన్ని అనివార్య కారణాల వల్ల బీసీలు జగన్ను మాయమాటలు నమ్మి మోసపోయారన్నారు. బీసీలు అందరూ తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారని, వైసీపీ దుర్మార్గపు పాలన గురించి బీసీలు తెలుసుకొని మార్పు కోసం కోరుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అయితే గత ఎన్నికల్లో కొన్ని కారణాల రీత్యా జగన్మోహన్ రెడ్డి మోసపు మాటలు నమ్మి కొంత అటువైపు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా అప్రమత్తమయ్యారు, ఆలోచనలో పడ్డారు. బీసీలకు సముచిత స్థానం ఇచ్చింది, బీసీలను నెత్తిన పెట్టుకుని చూసుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం. తెలుగుదేశం అధికారంలో లేకపోతే బీసీలైనటువంటి మనమందరం ఎలా విలవిల్లాడిపోతున్నామో అన్నటువంటి విషయం అందరికీ అర్థమైంది. చేప నీళ్ళల్లో ఉంటే బలం, ముసలి కూడా నీళ్ళల్లో ఉంటే బలం, ఏనుగు అడవిలో ఉంటే బలం. బీసీలకు తెలుగుదేశం అధికారం ఉంటేనే బలం. ఇది నిజం. నీళ్ళల్లో ఉన్న ముసలికి ఎంత బలం ఉంటుందో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు అంత బలం ఉంటది అని గట్టిగా నమ్మి ఈరోజు అన్ని బీసీ కులాల్లో ఉన్నటువంటి సాధికార కమిటీలు వారి వారి పరిధిలో, వారి వారి గ్రామాల్లో, వారి వారి మండలాల్లో, నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించి తెలుగుదేశం అభ్యర్థులు, అట్లాగే ఈరోజు జనసేన, బీజేపీ కూడా కలిసి నడుస్తూ ఉంది కాబట్టి మూడు పార్టీలు ఎక్కడైతే ఏ ఏ అభ్యర్థులు నిలబెట్టారో ఆ అభ్యర్థుల్ని గెలిపించడం కోసం నిమిషాలు శ్రమిస్తున్నారు. వారందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. పూతలపట్టు నియోజకవర్గానికి వచ్చినటువంటి శివప్రసాద్ నాయుడు గారికి, అట్లాగే దేవి అక్క గారికి, సీనన్న గారికి, మీ అందరు కూడా పూతలపట్టు నియోజకవర్గం ప్రజల పక్షాన, నా పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ ఒక్క రోజు ప్రచారమే కాకుండా మీరు వీలైనంత సమయాన్ని పూతలపట్టు నియోజకవర్గం మీద పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇతర నియోజకవర్గాల్లో కొంతవరకు కొంత బలమైనటువంటి ప్రచారం జరుగుతోంది. మనం సాధికార కమిటీలు పూతలపట్టులో కొంచెం ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే వైసీపీ దాష్టీకాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. కొన్ని బీసీ కాలనీల్లో ఓట్లు వేయడమనేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని బీసీ కాలనీల్లో ఇప్పటికి కూడా అమాయకంగా వాళ్ళ వైసీపీ వాళ్ళకు సంబంధించినటువంటి మాయలను ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు ప్రభావితం చేసే విధంగా వీలైనంత వరకు నాతో సంబంధం లేకుండా మీరే క్యాండిడేట్లు అనుకొని మీరందరూ కూడా ప్రచారం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా.